జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో మిథున రాశి కలిగిన వారికి చివరి 16 నుండి 31వ తారీఖు వరకు ఈ మిథున రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి పరిస్థితులు స్థితిగతులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మిథున రాశి కలిగినటువంటి యొక్క గ్రహస్థితి ప్రభావం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో ఇబ్బందులు, విభేదాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. అవి ఏమిటంటే, ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబీకులు కలిసి సహాయ సహకారాలు చేయాల్సింది పోయి ఇంట్లో వారితోనే కుటుంబీకులతో కొంత విభేదాలు, ఇబ్బందులు, మాట మాట పట్టింపుతో కూడినటువంటి పరిస్థితులు ఎదురవటం, అంటే ఓపికలు తగ్గటం జరుగుతుంది, ఆవేశాలు ఎక్కువగా పెరుగుతాయి. ప్రతి చిన్న విషయానికి తొందరపడటము, త్వరపడి నిర్ణయాలు తీసుకోవటము, ఎంత మాట అంత నోటికొస్తే ఆ మాటను విడిచిపెట్టేయడము, మనసు కనిపించినటువంటి విధానంగా ఏదైతే మనకి ఒక నొప్పితో కూడినటువంటి బాధలో వచ్చినటువంటి నిర్ణయం ఎలాగైతే ఉంటుందో ఆ నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని పోయేటటువంటి పరిస్థితులే తప్ప కాస్త వెనక ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత సమస్యలకి, గొడవలకి, విభేదాలకి, ఇబ్బందులకి ఎక్కువగా ఆస్కారం. అంటే ఇంట్లో ఒక అన్నదమ్ములు ఉన్నా, అక్క చెల్లెలు ఉన్నా, తల్లిదండ్రులతో ఉన్నా కానీ ఒకరికి మధ్య ఒకరికి ప్రేమాభిమానాలు పొసగకపోవటము, తర్వాత ఒకరికి మధ్య ఒకరికి కంబైండ్ కొత్త కుదరకపోవటము, అర్థం చేసుకునే విధానం లేకుండా ఎవరికి వారు మనసులో పెట్టుకొని ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. కాబట్టి ఆయా పరిస్థితుల విధానంలో మాత్రము కొంచెము ఓపికతో నడుచుకోవడం మంచిది. కొంచెం శ్రమకు మించినటువంటి ఒత్తిడి కూడా ఎక్కువ అవుతుంది. వ్యాపారంలో కష్టపడతాము కానీ శ్రమ పోతుంది, కానీ దానికి సంబంధించిన ఆదాయ పరిస్థితి ఉన్నప్పటికీ అధిగమించిన ఒత్తిడి ఎక్కువగా, ప్రెజర్ ఎక్కువగా మీద పడేటటువంటి ప్రభావం జరగటము, అదే మాదిరిగా శారీరకమైనటువంటి ఇబ్బందులు, తర్వాత ఫిజికల్గా మనిషి ఒంట్లో ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తటము, ఎక్కువగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా మెడిసిన్స్ వాడే పరిస్థితులు రావటం, మైండ్ సెట్గా మానసికంగా దృఢంగా లేకపోవటం వల్ల కొన్ని పరిస్థితులు అన్నీ కూడా ఆ వ్యతిరేకత, అంటే మనకు తెలియని వారితో కూడా గొడవలు పడటము, ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా విభేదాలకు వెళ్ళటము, ఈ తరహా పరిస్థితులు జరుగుతాయి. తర్వాత కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు కొంతవరకు ప్రయత్నం చేసినప్పటికీ కొంచెం రేపు మాయపు అన్నట్టుగా వాయిదాలు పడటము, ఆ తర్వాత శుభ కార్యక్రమాలకు సంబంధించి ఏదైనా ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు దాన్ని మీరు ఎన్ని విధాలుగా చేసుకుని వస్తున్నప్పటికీ కొద్దిగా వాయిదా పడటం, వెనక ముందు అలాగా కాలయాతన జరిగేటటువంటి పరిస్థితులు జరగటం జరుగుతూ ఉంటుంది. కాస్త సమాజంలో గౌరవ మర్యాదల్ని కొంత మనం ప్రవర్తించే విధానం వలన కొంతమంది కాస్త ఏళన చేసి నవ్వుకునే పరిస్థితులు కూడా జరగవచ్చు. తర్వాత గృహంలో ఏదైతే శుభ కార్యక్రమాలు, బంధుమిత్రుల ప్రయత్నాలు, ప్రయాణాలు ఉన్నాయో ఇవి కొన్ని జరుగుతాయి. కానీ జరిగినటువంటి కార్యక్రమాల్లో, ప్రయాణాల్లో మనం సాటిస్ఫై అయ్యేటటువంటి అంత సౌఖ్యతలు ఉండకపోవచ్చు. కాబట్టి పిల్లలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి కొంత ధనం ఖర్చు పెట్టే పరిస్థితులు, పిల్లల విషయంలో కూడా కాస్త సహనం కోల్పోయే పరిస్థితులు జరుగుతుంది. కోర్టులో కానీ ఏదైనా గొడవలు, సమస్యలు సంబంధించి ఉన్నా, కేసులు ఉన్నా, పంచాయతీలు పెద్దవాళ్ళతో ఏదైనా డిస్కషన్ చేసే పంచాయతీలు ఉన్నా, ఈ తరహాలో మాత్రం కొంతవరకు అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారు విదేశీ ప్రయాణాలకు సంబంధించిన పనులు కూడా వాయిదాలు పడే ప్రమాదం ఎక్కువగా ఉంది. అలాగే కొంతమంది శత్రువుల నుంచి కాస్త మన యొక్క స్థితిగతులను ఇంకాస్త ఇబ్బందికరం పెట్టాలనుకునేటువంటి వ్యక్తుల వలన కొన్ని పనులు, ఇబ్బందులు, విభేదాలు కూడా ఎదురవుతాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా వర్తించుకోవాలి. ఇక వ్యాపారం, ఉద్యోగానికి సంబంధించి వచ్చేసరికి చేసేటటువంటి ఉద్యోగాలలో బదిలీలు జరిగేటటువంటి అవకాశాలు అధికంగా ఉండటము, అంటే మనం ఆశించినటువంటి వాటికన్నా ఊహించినటువంటి బదిలీలు ఎక్కువగా అవుతాయి. తర్వాత వ్యాపారంలో కూడా కొంత బదిలీలు జరగటం కానీ, వ్యాపారంలో ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి మారటము, వ్యాపారంలో వేరే ప్రయత్నాలు చేయటము, ఈ తరహా ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే ఈ 16 నుంచి 30 తిథుల కాలంలో 22వ తారీఖు శనివారం పౌర్ణమి రోజు ఏదైతే ఉంటుందో ఈ రోజునాడు ఈ రాశి కలిగిన వారు తప్పకుండా ఆవులకు కానీ మూగజీవులకు కానీ ఏదైతే అవి తినగలిగినటువంటి ఆహారం, ఇప్పుడు ఆవులైతే ఆవులకి మనం బియ్యము, తర్వాత పెసర్లు, తర్వాత పండ్లు, ఇలా ఏవైతే మనం దానంగా ఇస్తామో అదేవిధంగా కొన్ని మూగజీవులు పక్షులకి గింజలు, ఆ తర్వాత వడ్లు, ఈ రకమైనటువంటి ఏదైతే మనం చేస్తామో అవి, ఇలా కొన్ని మూగజీవులకి జంతువులకి ఆహారం దానం చేయటం, బ్రాహ్మణులకి మనం దానాలు ఇవ్వటము, అమ్మవారికి కులదైవానికి దీపారాధన చేసి దైవానుగ్రహం చేయగలిగితే కొంతమేర మన మీద ఉన్నటువంటి చెడు వైబ్రేషన్స్ పోయి కాస్త మనకు ఒక నిర్ణీతమైనటువంటి దైవ బలం అనుకూలతను సాధించుకొని కొంతవరకు ఆ సమస్య నుంచి అధిగమించే పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.